నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. జూబ్లీ హిల్స్లో జోస్ కంటిన్యూ చేయాలి. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలపై బీఆర్ఎస్ స్పెషల్ ఫోకస్ పెట్టింది. ప్రతి క్షణం జనంలోనే ఉంటూ ప్రత్యేక స్ట్రాటజీతో ముందుకెళ్తుంది. దాదాపు టికెట్ కూడా మాగంటి గోపీనాథ్ సతీమణి సునీతకి కన్ఫర్మ్ చేయడంతో మరింత స్పీడ్ పెంచుతుంది. దీంట్లో భాగంగానే తెలంగాణ భవన్లో బోరబండ డివిజన్ బూత్ స్థాయి సమావేశం కూడా జరిగింది. ఈ సమావేశానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, సమావేశంలో ఎమ్మెల్యే వివేకానంద, ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు, మాజీ ఎమ్మెల్సీ కర్నె ప్రభాకర్తో పాటు పలువురు అందరు కీలక నేతలు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. అయితే ఇక్కడ జరిగిన ఒక సందర్భం ఏంటంటే బి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై బీఆర్ఎస్ శ్రేణులకు కేటీఆర్ ఒక దిశానిర్దేశం చేసిండు.
వివరాలన్నీ మీరు పకడ్బందీగా తీసుకొస్తే మనం బ్రహ్మాండంగా అవతలోళ్ళు ఎన్ని దుష్ప్రచారాలు చేసినా బీజేపీ వాడు కాంగ్రెస్ వాడు డోకా లేకుండా మాగంటి గోపీనాథ్ గారి సేవలు మళ్ళొక్కసారి జూబ్లీ హిల్స్ గుర్తు చేసుకున్నది. మాగంటికి మంచి ఒక ఈ గెలుపు ఒక కానుకగా మనందరం కూడా ఆయనకు అశ్రునివాలి.
గతంలో జూబ్లీహిల్స్ లో నాలుగు వేల ఏడు వందల మెజార్టీ వస్తే ఈసారి ఏకంగా పదివేలు దాటే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అడ్డుగోడల పైసలతో, అలవి కాని హామీలతో ఏది ప్రమాణం చేస్తూ పూర్తి స్థాయిలో కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడంతో పూర్తి స్థాయిలో సీన్ రివర్స్ అయింది. అయితే ఎట్టి పరిస్థితులలోనూ కాంగ్రెస్కు ఓటు వేయొద్దని, వాళ్లను ఎక్కడ కొట్టాలో అక్కడే కొట్టాలి. ఎందుకంటే జూబ్లీహిల్స్ జీహెచ్ఎంసీ ఎన్నికలలో బీఆర్ఎస్ కు భారీ మెజార్టీతో గెలిపించాలని కేటీఆర్ చెప్పడానికి బలమైన కారణాలు ఉన్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ చేస్తున్న అరాచకాలు మనం చూస్తూనే ఉన్నాం. కాంగ్రెస్ కు ఓటేస్తే కూల్చివేతలకు అనుమతి ఇచ్చినట్టే. ఇంకా హైదరాబాద్లోని పలు కీలకమైన సమస్యలపై మీద కేటీఆర్ నిన్న మాట్లాడిన విషయాన్ని చూసాం. పేదల బస్తీలలోని హైడ్రా కూల్చివేతలపై కూడా హాట్ కామెంట్ అయింది. కాంగ్రెస్ కు ఓటు వేస్తే మన ఇండ్లను కూల్చుకునేందుకు లైసెన్స్ ఇచ్చేసినట్టే అయిపోతుంది. పేదల ఇండ్లను రేవంత్ రెడ్డి ఆదివారం ఎందుకు కూల్చుతున్నారో ఇప్పటికీ కూడా అర్థం కాని ప్రశ్న. గతంలో హైకోర్టు సెలవు దినాలలో కూల్చివేతలు వద్దని స్పష్టంగా చెప్పింది కూడా గుర్తు చేసిండు. అయితే నిన్నటికి నిన్న మనం చూస్తున్నాం, గాజుల రామారంలో కోర్టు సెలవులు చూసుకొని మరి పేదల ఇండ్లను కూల్చేసిన పరిస్థితి కూడా చూసాం. ఇవాళ గాజుల రామారం, రేపు జూబ్లీహిల్స్ బోరబండ బస్తీకి సైతం కూడా హైడ్రా పేరు వస్తుందని చెప్పడం రాష్ట్ర రాజకీయాలలో సంచలనంగా మారింది. కాంగ్రెస్ పార్టీ గనక ఓటేస్తే మన ఇండ్లను మనం కూల్చుకునేందుకు లైసెన్స్ ఇచ్చినట్టయితుంది. బీఆర్ఎస్ కార్యకర్త సర్దార్ ఇంటిని కూల్చివేశారని కేటీఆర్ చాలా తీవ్ర స్థాయిలో కూడా మండిపడ్డారు. గట్లనే హైదరా హైడ్రాకు సంబంధించిన బాధితులకు కేటీఆర్ ఒక సంచలనమైన భరోసా కల్పించాడు. కాంగ్రెస్ కూల్చిన ఇల్లును మళ్లీ కట్టించి ఇచ్చే బాధ్యత కూడా బీఆర్ఎస్ పార్టీదే అని కేటీఆర్ క్లారిటీ ఇచ్చిండు. అదే సమయంలో జీహెచ్ఎంసీ ఎన్నికల తర్వాత హైదరాబాద్లో ఉచిత మంచినీళ్లు ఆపివేస్తారని కూడా ఆందోళన వ్యక్తం చేసిండు కేటీఆర్. సో మొత్తానికి ఏం జరుగుతుంది ఇక్కడ? పేదల ఇండ్లే టార్గెట్ అవుతున్నాయి, పెద్దల ఇండ్ల జోలికి పోరు. మరోవైపు హైడ్రా కూల్చివేతల మీద కేటీఆర్ కూడా తీవ్ర స్థాయిలో మండిపడడం, హైడ్రా బుల్డోజర్ల పేదల ఇండ్లపైకి వెళ్తుంది, పేదల ఇండ్లను వెళ్ళొద్దని విమర్శించారు. సో మొత్తానికి సీఎం సోదరుడు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు పొంగులేటి, ఇటు వివేక్ వంటి వాళ్ళ ప్రభుత్వ స్థలాలలో చెరువుల పైన ఇల్లు కట్టుకున్న హైడ్రా ఎందుకు కూల్చలేదని కూడా ఆరోపించారు. ఇటు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ చెరువులలో వివేక్, పొంగులేటి, కేవీపీ ఇండ్లు ఉన్నాయని గుర్తు చేశారు. శని ఆదివారాలు వచ్చాయంటేనే పేదల ఇండ్లను హైడ్రా కూల్చివేస్తుందని మండిపడ్డారు కేటీఆర్. మొత్తానికి హైదరాబాద్లోని కని విని ఎరగని రీతిలో అభివృద్ధి చేశామని కేటీఆర్ ఒకసారి చాలా క్లారిటీగా కూడా బీఆర్ఎస్ హయాంలో జరిగిన నలభై రెండు ఫ్లైఓవర్లు కట్టామని గుర్తు చేశారు. రాహుల్ గాంధీకి హైడ్రా కూల్చివేతలు, బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి ఏవి కనబడ కనబడడం లేదని కేటీఆర్ ధ్వజమెత్తిన పరిస్థితి కనబడుతుంది. అంటే బీఆర్ఎస్ కచ్చిన వాటికి సున్నాలేసి సంబరాలు చేసుకుంటున్నది కాంగ్రెస్. సీఎం రేవంత్ రెడ్డి పైన కూడా కేటీఆర్ మరొక సంచలనమైన వ్యాఖ్యలు చేసింది. రేవంత్ రెడ్డి జెండా కాంగ్రెస్ అయినా కూడా ఎజెండా మాత్రం బీజేపీదని విమర్శించిండు. బీజేపీ కాంగ్రెస్ రెండు ఒకటేనని, మతాల మధ్య చిచ్చు పెడుతున్నాయని కూడా ఆరోపించిన పరిస్థితి చూసాం. సో మొత్తానికి పదేళ్ల కేసీఆర్ పాలనలో ఒక్క పంచాయతీ కూడా లేదని, పదేళ్లలో జోర్దార్గా నడిపించిన పాలన ఇప్పుడు ఆగమైపోయింది. కేసీఆర్ లక్ష ఇస్తే దానికి తులం బంగారం కూడా ఇస్తామని ఇచ్చారు. మరి అవన్నీ ఇచ్చిర్రా, ఎడబోయినాయని కేటీఆర్ అడిగింది. అప్పు ఎక్కడ పుడతలేదని ఏమా ముఖ్యమంత్రి అయినా అంటారా అని గట్టిగానే నిలదీసిండు. రాష్ట్రానికి సీఎం అయి ఉండి గిట్ల మాట్లాడతాడేంది భయ్, దొంగను దొంగ లెక్క చూడక మరి ఏ లెక్క చూస్తారు అంటూ కూడా కేటీఆర్ ఎద్దేవా చేసిన పరిస్థితి కనబడతాను. ఎంతో మంది సీఎంలను చూస్తామని, ఇలాంటి సీఎంను ఎప్పుడు ఎక్కడా చూడలేదంటూ కూడా కేటీఆర్ చెప్పిండు. ఇస్తామన్న హామీలపై నిలదీస్తే నన్ను కోసుకొని తినమంటారా అని ముఖ్యమంత్రి మాట్లాడు ఎట్లా? బీఆర్ఎస్ హయాంలో కరోనా టైంలో ఏ ఒక్క సంక్షేమ పథకం ఆపలేదు, అది అందరికీ తెలిసిన విషయమే కదా. బీఆర్ఎస్ హయాంలో కట్టిన వాటినే మళ్ళీ ఇప్పుడు ప్రారంభిస్తున్న విషయం కూడా అందరికీ తెలిసిందే. మనం కట్టిన ఫ్లైఓవర్లకు సున్నం వేసి ఇప్పుడు ప్రారంభించడం ఎంతవరకు కరెక్టు? ఒక్కసారి ఆలోచించుకోండి తెలంగాణ ప్రాంత ప్రజలరా. ఎందుకంటే ఇటు మరోవైపు మోదీ జీఎస్టీ ఆఫర్ పైన కూడా కేటీఆర్ సెటిల్ వేసింది. నిన్న ప్రధాని మోదీ హెచ్ వన్ బి వీసాల గురించి ఏమైనా చెప్తాడేమోనని అనుకున్నానని, జీఎస్టీ తగ్గించి పండగ చేసుకో అని చెప్తున్నారని కేటీఆర్ మండిపడ్డారు. ఇక మొన్నటిదాకా రక్తం దాగి ఇప్పుడు జీఎస్టీ తగ్గించి పండగ చేస్తే అంటే ఎట్లా అంటూ కూడా నిలదీసిండు. నాడు గ్యాస్ ధర నాలుగు వందల యాభై రూపాయలు ఉండే, ఇప్పుడు వెయ్యి రూపాయలు దాటింది. ముడి చమురు తగ్గినా పెట్రోలు డీజిల్ ధరలు తగ్గలేదన్న విషయం మనకు తెలిసిందే. ఇస్తామన్న రెండు కోట్ల ఉద్యోగాలు ఏడవైనాయో గత్యంతరం లేదు. మతం పేరిట రాజకీయం చేయడం మాత్రం బీజేపీకి మోదీకి వచ్చని కేటీఆర్ ఎద్దేవా చేసింది. సో మొత్తానికి బోరబండ డివిజన్ బూత్ స్థాయిలో మీటింగ్లో మాత్రం బీఆర్ఎస్ శ్రేణులలో కేటీఆర్ మరోసారి జోష్ఫుల్ హాట్ కామెంట్స్, అద్భుతమైన ఫుల్ జోస్ ఇచ్చే ప్రయత్నం అయితే చేసిండు. సో మొత్తానికి జూబ్లీహిల్స్ లో గులాబీ జెండా రెపరెపలాడడం ఖాయమంటూ అంటున్నారు విశ్లేషకులు.